హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఎవరికైతే గాంజా అలవాటు ఉందో, అంటే గంజాయి అంటారు, ఇలా గంజాయి కొట్టడం వల్ల వచ్చే అనారోగ్యాన్ని తగ్గించుకునే ఒక ఆయుర్వేద భస్మం గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని మీరు పూర్తి ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థం కావడం అనేది జరుగుతుంది. సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది ముక్త సుక్తి భస్మము, గమనిస్తున్నారు కదా, ముక్త సుక్తి భస్మము. మీకు ఏ కంపెనీ దొరికితే ఆ కంపెనీది మీరు తీసుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, మీరు మీరు ఇక్కడ గమనించినట్లయితే పేరు Mukta Shukti Bhasma, help to relieve acidity, అంటే ఎవరికైతే కడుపులో మంటగా ఉంటుందో పులి త్రేన్పులు అంటారు. సో ఇలాంటి సమస్య ఉన్నవారికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా బర్నింగ్ సెన్సేషన్ ఆఫ్ ఐస్, అంటే ఎవరికైతే కండ్ల మంటలు ఉంటాయో, అంటే శరీర వేడి వల్ల కలిగే కండ్ల మంటల సమస్యలను కూడా తగ్గిస్తాయి. అంతేకాకుండా కఫ్ అంటే దగ్గుకు మరియు అనోరెక్సియా ఎక్సెట్రా, అంటే అనోరెక్సియా అంటే ఏదైతే ఆకలి సరిగా ఉండదు, అంటే తినాలని అనిపించకపోవడము, అన్నం చూస్తే వాంతులు వచ్చినట్టుగా అనిపించడం లాంటి సమస్యలు, లక్షణాలు ఎవరికైతే కనిపిస్తాయో, అంటే ఆకలి లేకపోవడం లాంటి సమస్యలు, సో వారికి కూడా ఈ యొక్క భస్మం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక నేను మీకు దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఇక్కడ వచ్చేసి బైద్యనాథ్ వారిది, ఇది ఫైవ్ గ్రాములు ఇస్తున్నారు. సో ఈ విధంగా ఉంటుంది ప్యాకింగ్. దీన్ని ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేస్తే చూడండి, ఇది ఈ విధంగా ఉంటుంది. ఈ భస్మం అనేది ముక్త సుక్తి భస్మం, అంటే ముత్యపు చిప్పలు అంటారు కదా, ముత్యపు చిప్పల నుండి తయారు చేసినటువంటి భస్మం ఇది. సో అందుగురించి దీన్ని ముక్త సుక్తి భస్మం అంటారు. ఈ విధంగా ఉంటుంది. దీని డోసేజ్ చూడండి, ఒకసారి చూపిస్తాను. ఇక్కడ మెన్షన్ చేశారు dosage two fifty M G to five hundred M G twice a day with honey, butter or cow milk అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్స్లో అయితే one twenty five M G twice a day అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అయితే దీని యొక్క ఇండికేషన్స్ కూడా ఇక్కడ ఇచ్చారు, మళ్ళీ ఒకసారి చూడండి. ఇక్కడ అంటాసిడ్ అంటే ఆమ్లపిత్తము, యాంటీ స్పాస్మోడిక్ అండ్ స్టెప్టిక్ అంటే కడుపు నొప్పి, అంటే ఎవరికైతే ముట్టు నొప్పి ఉంటుందో దీన్నే ఎవరికైతే లేడీస్లో పీరియడ్స్ టైంలో వచ్చేటటువంటి ముట్టు నొప్పి ఉంటుందో ఆ నొప్పిని తగ్గించడానికి. అంతేకాకుండా ఋతురక్త స్రావం, అంటే ఇక్కడ చూడండి స్టెప్టిక్ అని ఇచ్చారు కదా, అంటే ఋతురక్త స్రావాన్ని కూడా తగ్గించడానికి, అంటే ఎక్కువగా ఎవరికైతే సమస్య ఉంటుందో వాళ్ళకు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇక్కడ చూడండి, effective effective in pulmonary and intestinal haemorrhage, అంటే ఎవరికైతే ఊపిరితిత్తుల నుండి తర్వాత ఈ పైల్స్లో సమస్య ఉంటుందో, అంటే ముడ్డి నుండి రక్తస్రావం ఎవరికైతే కారుతుందో వారికి కూడా ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా useful in hyper acidity and giddiness, అంటే ఎవరికైతే ఈ హైపర్ యాసిడ్ అనేటి సమస్య ఎవరికైతే ఉంటుందో, అంటే ఎక్కువగా ఆమ్లపిత్తం సమస్య, అంటే కడుపులో మంట, పులి త్రేన్పులు ఎవరికైతే ఉంటాయో ప్రమాదకరంగా వచ్చేటటువంటి వాటికి, గ్యాస్ వంటి సమస్యలకు అద్భుతంగా పనిచేస్తుంది. గిడ్డినెస్ అంటే తల త్రిప్పుడు వంటి సమస్యలు ఎవరికైతే ఉంటాయో సో అలాంటి వారికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత indicated in wiping out the side ill effect of excessive use of liquor, ganja, datura and such like intoxicating drugs. అంటే మత్తు కలిగించేటటువంటి పదార్థాలు ఏవైతే ఉంటాయో, అంటే లిక్కర్ కానీ, అంటే ఆల్కహాల్ సేవించడం, అంటే మందు తాగడం, తర్వాత గాంజా ఏదైతే గాంజాయి తాగేవారు, తర్వాత దతురా అంటారు, అంటే ఉమ్మెత్త ఆకుల నుండి ఎవరైనా తెలిసి తెలియక తీసుకోవడం వల్ల కలిగే మత్తు కానీ తగ్గించడానికి, అంటే సైడ్ ఎఫెక్ట్స్ను, అంటే మత్తు తీసుకునే పదార్థాల నుండి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ను తగ్గించడానికి ఈ యొక్క భస్మం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత వీటి వల్ల వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలను కూడా తగ్గించడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఏదైనా సరే అండి, మనము భస్మాలు అనేటివి సైడ్ ఎఫెక్ట్స్ కాకుండా ఉండాలి అంటే వీటికి అనుపానాలుగా ఏదైతే మీరు సమస్యలు చూసారో ఇలాంటి సమస్యలకు వివిధ మూలికలతో పాటుగా అనుపానాలుగా వీటిని తీసుకుంటే వీటి యొక్క పనితనం అనేది అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ యొక్క భస్మాలు అనేటివి పనిచేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా భస్మాలను యూజ్ చేసేటప్పుడు కాస్త డాక్టర్ త్రూలా మెడిసిన్ వాడితేనే మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి సో ఇది ఏంటంటే మీకు ఓన్లీ ఇన్ఫర్మేషన్ కొరకు, అంటే చాలామంది నాకు భస్మాల గురించి కూడా కాస్త ఎక్స్ప్లెయిన్ చేయండి మీ ఛానల్ అని చెప్పేసి అడిగారు కాబట్టి సో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ యొక్క వీడియో చేయడం అనేది జరిగింది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.